మీరు touchmenot చెట్టును ఎప్పుడైనా టచ్ చేశారా? అది మనం టచ్ చేయగానే ముడుచుకుంటుంది. తనని తాను ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం అలా చేస్తుంది. బట్ మనం ఏం చేస్తాం? ఇంకో నలుగురిని పిలిచి మరీ see how it is like, ఇది ఎలా ముడుచుకుంటుందో చూడండి అంటూ నలుగురికి చూపిస్తూ ఇంకో నాలుగు సార్లు ఎక్కువగా టచ్ చేస్తూ ఉంటాం. చుట్టూ ఉన్న మిగతా చెట్లన్నిటికంటే దీనిలో ఒక స్పెషల్ క్వాలిటీ ఉంది. బట్ స్టిల్ అదే ఎక్కువగా సఫర్ అవుతూ కూడా ఉంది కదా. మనలో కూడా అంతే. ఎవరైతే మంచి వాళ్ళు ఉంటారో, ఎవరైతే మంచి పనులు చేస్తూ ఉంటారో వాళ్ళకి ఎక్కువ కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. నాకు ఇలా జరిగింది అంటే ఏ జన్మలో ఏ పాపం చేశాను అనో, లేదంటే నాకే ఎందుకు ఇలా జరుగుతుందనో ఎక్కువగా బాధపడిపోకండి. You are the special one. That's why you are facing all these problems.